Hi friends, welcome to our channel. అన్నంలోకైనా ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సూపర్ టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడి కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇందులో హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ పచ్చెనపప్పు, హాఫ్ స్పూన్ మినప్పప్పు, కొంచెం జీలకర్ర వేసుకుందామండి. ఇక్కడ మేము పచ్చడి తక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాం కాబట్టి అన్నీ కొంచెం కొంచెం యాడ్ చేస్తున్నాము. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే పని అయితే కొంచెం ఎక్కువ యాడ్ చేయండి. కొంచెం జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత ఒక 7-8 పచ్చిమిర్చిని ఈ విధంగా తుంచి వేసేసుకుంటున్నాము. మీరు తినే స్పైసీనెస్ని బట్టి మీ పచ్చిమిర్చిని అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో 3 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకుందాము. తర్వాత దీంట్లో కొంచెం చింతపండుని వేసేసుకుందాము. తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకుందాము. ఈ పచ్చడిని సేమ్ ప్రాసెస్లో మనం ఎండుమిర్చితో కూడా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ పచ్చి కొబ్బరి చెప్పుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకుందాము. ఇవి ఇక ఎక్కువసేపు వేగనక్కర్లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది ఈ పచ్చి కొబ్బరి. ఇప్పుడు నేను కలర్ కోసం కొంచెము పసుపు యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, నచ్చకపోతే స్కిప్ చేయండి. ఈ విధంగా లైట్గా ఈ పచ్చి కొబ్బరి అనేది ఈ విధంగా ఎక్కువసేపు అక్కర్లేదు, లైట్గా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత చూడండి ఇక్కడ మనకి ఈ విధంగా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారనిద్దాము. ఇక ఇది చల్లారేలోపు మనం ఈ పచ్చడికి కావాల్సిన పోపును కూడా రెడీ చేసేసుకుందాము. చూడండి, ఇక స్టవ్ మీద అదే ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఈ విధంగా పోపు గింజలన్నీ వేసేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే పోపు గింజలు తీసుకున్నానండి. మీరు కావాలంటే కొంచెం తగ్గించి వేసుకోండి. కొంచెం ఇక్కడ ఒక ఎండుమిర్చిని తుంచి వేసేసుకున్నాను. తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని పోపు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఆల్రెడీ మిక్సీ జార్లోకి తీసుకున్న దాంట్లో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసేసుకొని మొదటగా ఇలానే మిక్సీ పట్టుకుంటే మనకి కొబ్బరి బాగా మెదుగుతుంది. తర్వాత దీంట్లో కొంచెం వాటర్ వేసేసుకొని మరీ పేస్ట్ లాగా కాకుండా మనం ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. అంతే అండి. ఇది ఒక బౌల్లోకి తీసేసుకొని మనం ముందుగా రెడీ చేసేసుకున్న పోపును అంతటిని దీంట్లో యాడ్ చేసేసుకుంటే అన్నంలోకి కానీ అన్ని బ్రేక్ఫాస్ట్లోకి సూపర్ టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడి.